చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు నోరూరించే దొండకాయ కర్రీ ఎలా చేస్తున్నాం చూసారా? వావ్, రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాం. కాకపోతే వాళ్ళు మసాలాలు వేస్తారు, మనం వెయ్యం, అంతే తేడా. చూడండి, మనం ఇప్పుడు రెండు స్పూన్ల ఆయిల్ వేసాం కదా. సన్ఫ్లవర్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేడిశనగ కానీ వాడండి. పామ్ ఆయిల్ వాడకండి, ఆరోగ్యానికి మంచిది కాదు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు తెద్దాం. ముందుగా మనం పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు ఒక రబ్బ కరివేపాకు వేసాం. ఇది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. నేను ఆరు పచ్చిమిరపకాయలు వేసాను, నాలుగు ఉల్లిపాయలును. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా కలుపుదాం. చూసారా ఎంత బాగుందో? ప్లేట్ పెట్టుకుందాం. చూడండి, కలర్ కొద్దిగా మారింది కదా ఉల్లిపాయలది. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం చూడండి ఎలా ఉడుకుతుందో. ఆయిల్ తగ్గించి వేసుకోండి, ఎక్కువ వేసుకున్నా మరి బాగోదు కదా. ఇప్పుడు దొండకాయలు వేసుకోవచ్చు. బాగా రెండు మూడు సార్లు దొండకాయ కడగండి, ఎందుకంటే దాని మీద జిగురు ఉంటుంది. అలాగే దొండకాయలు పాదులు ఉంటాయి కాబట్టి వాటి మీద పాములు ఉండొచ్చు, పిట్టలు ఉండొచ్చు, ఏటి ఉంటాయి. కాకపోతే మన ఇంటికి రాడికి ఆ దొండకాయలు ఫ్రెష్గా ఉన్నాయి అనుకుంటాం, కానీ చెట్ల మీద పురుగులు ఉంటాయి, పాములు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాబట్టి అవి మనం చూడం. అందుకని ఎప్పుడు ఏ కూరగాయలైనా సరే ముందు కాయల ప్రకారంగా కడుక్కోవాలి. మూడు సుట్లు బాగా కడిగిన తర్వాత అప్పుడు మనం కూర చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ముక్కలు కోసేసి నీటిలో పడిచేసి వండేస్తారు. అప్పుడు అందులో ఏముంది ఏం తెలుస్తుంది, కాయలు కడిగితేనే కదా తెలుస్తుంది. ఏదైనా వంకాయ అయినా సరే ముందు కాయలు కడుక్కొని అప్పుడు ముక్కలు కట్ చేసి నీటిలో వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దొండకాయలు వేసాం కదా. ఈ దొండకాయ బాగా నూనె వేగేలాగా మనం ఇప్పుడు ప్లేట్ పెడదాం దీని మీద.
చూడండి, ఇంకా వేగాలి. ఇప్పుడు సడన్గా మనకు కరెంట్ పోయింది. కరెంట్ వాడలో కలర్ ఎక్కువ వస్తుంది కదా, చీకటిగా ఉంది కదా, ఇప్పుడు వచ్చింది. మనకి కరెంట్ పోయినప్పుడు కూడా మన దొండకాయ కర్రీ చాలా కలర్గా అనేస్తుంది. కరెంట్ పోయినా వచ్చేసింది. మళ్ళీ టమాటా వేసుకోవచ్చు. చూడండి, ఆ గ్రీన్కి ఆ రెడ్కి ఎంత బాగుందో కదా. మళ్ళీ ఇప్పుడు బాగా వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. వావ్! మీరు ఎప్పుడు కూడా దొండకాయ కాదు ఏ కూర చేసినా ముందు ఆయిల్ని బాగా ఉడికిన తర్వాతే ఆయిల్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దొండకాయ కర్రీ బాగా కలుపుతున్నాం కదా. చూసారా, కలర్ చేంజ్ అయింది కొంచెం. ఇంకా కొద్దిసేపు ఆగనిద్దాం. నూనె బాగా ఎప్పుడైతే ఉడుకుతుందో మనకి కూర చాలా టేస్ట్ వస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే పొయ్యి మెట్టిన కానించి అటు ఇటు కలిపేసి నీళ్ళు వేసేస్తారు, అవి కూరలేని టేస్ట్ రావు. ఇప్పుడు మనం రెండు స్పూన్లు కారం వేసుకున్నాము. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. చిన్న పసుపు, చిన్నయ్యే రెండు స్పూన్లు కారం అంటే ఎక్కువ వేసేయకండి, ఒక స్పూన్ సాల్ట్ సరిపోద్ది. అది చూసారా, సాల్ట్ మీద పసుపు పడి మంచి కలర్గా ఉంటుంది కదా. ఎప్పుడు నూనె వేగిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసినప్పుడు మళ్ళీ ఆ ముక్కలు పట్టేలాగా బాగా కలపాలి. కలిపిన తర్వాత అలా పక్కన పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. వావ్, నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే. మనకి ఏదో దొండకాయ పచ్చళ్ళ కనబడుతుంది కదా.
కారం ఉప్పు వేసాక కూడా ఒకసారి మూత పెట్టండి. పెట్టిన తర్వాత మళ్ళీ కలుపుతుంటేనే అది బాగుంటుంది. అలాగని ఉప్పు కారం వేసి నీళ్ళు వేసేస్తే ముక్కను పట్టదు. ఉప్పు కారం వేసిన తర్వాత మళ్ళీ కలిపి కొద్దిసేపు ఆగితేనే ముక్కను పడుతుంది. అప్పుడు మిగతా వాటర్ వేసుకోవాలన్నా చేయాలన్నా వేసుకోండి. ఇప్పుడు మనం గ్లాస్ వాటర్ వేస్తున్నాం, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా. నూనె ఉడికిపోయింది ఆల్రెడీ. మనం చేసి దొండకాయ కర్రీ కాబట్టి నీళ్ళు వేసుకోవాలి, ఫ్రై కాదు కదా. చూడండి ఎంత బాగా ఉంటుందో. రెస్టారెంట్లో కూడా ఇంత ఇలా ఉంటుందని ఎప్పుడు మీరు ఊహించే ఊహించరు, అంతగా ఉంది. కాకపోతే అక్కడ మసాలాలు వేసేయడం వల్ల మనకి ఏదోలా ఉంటుంది, కానీ ఇందులో ఎక్కడ కూడా మసాలాలు వేయలేదు. చూసారా, కొంచెం వాటర్ ఎగిరింది. మసాలాలు తినడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇప్పుడు చాలామందికి ప్రాబ్లమ్స్ అవుతున్నాయి కదా. మనం ఎంత తగ్గితే అంత మంచిదే. మీకు కావాలితే జీలకర్ర వేసుకోండి, వెల్లుల్లిపాయలు, అల్లమును, అంతే తప్ప కానీ మసాలాలు వాడొద్దు. దొండకాయ మసాలా వేస్తే చాలా బాగుంటుంది, కోడి మాంసం కూరలాగా. కాకపోతే నేను వేయలేదు, అంతే తేడా. నేను ఏ కూరలో వేయను. అయితే చికెను మటన్ వాటిల్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, జీలకర్ర వేస్తాను. మూత పెడదాం. చూడండి ఫ్రెండ్స్, వావ్ బాగుంది కదా. నీరు కూడా మొత్తం ఎగురుతుంది, లైట్గా ఉంది. మనకి దొండకాయ కర్రీ రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.